హాయ్ అండి అందరికీ. ఇగో ఎర్ర మిరపకాయలు అయితే తెంపుతున్నాము మా వదినను నేను. చూడండి చాలా బాగున్నాయి. ఇగో ఎట్లున్నాయి వదినే ఎర్రమిర్చి?
మస్తున్నాయి పండు మిరపకాయల పచ్చడి చేయాలి, అందుకనే పండు మిరపకాయలు తెంపుతున్నాము. అయిపోయినాయి చెట్లు, ఇక లూటి పోయినట్టే ఇవి కదా అన్న,
లూటి అయినాయి ఇవి.
వైరస్ వచ్చింది చెట్లకి, ఎన్ని మందులు కొట్టినా ఆలే.
పోతలేదు.
మళ్ళీ దీని ప్లేస్లో తవ్వి టమాటా
టమాటా పెట్టుర్రి, ఇంకా వేరే ఏమైనా కూరగాయలు ఉంటే
టమాటా కూరగాయలు ఇంకా వేరే పెడతా కానీ టమాటా ముందు ప్రిఫరెన్స్.
టమాటా పెట్టుర్రి.
టమాటా పెడదాం. పండు మిర్చి అయితే తెంపడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇవైతే వదిన వాళ్ళని అయితే తీసుకెళ్ళి అంటున్నా. కారం అయితే చాలా బాగా వేస్తుంది వదినే, అందుకోసమనే ఇవి కొన్ని వాళ్ళకు కొన్ని మాకు తెంపినాం. ఇవి కొన్ని ఈ ఈ మిర్చి ఉన్నాయి కదా, ఇవైతే పచ్చిమిర్చి అయితే రేపైతే తెంపుతా.
పచ్చిమిర్చి
రేపు తెంపైతే ఈ చెట్లు అయితే మొత్తం పీకేస్తాం. పీకేసి తవ్వి టమాటా చెట్లు అయితే పెడదామని ఫిక్స్ అయినాం.
మంచిగా కాసినాయి అమ్మ. ఎన్ని కాసినాయి దాదాపు? ఎంత అమ్మిర్రు?
మంచిగానే
అర్ధ క్వింటల్ దాకా అమ్మిర్రా? ఓ యాభై కిలోలు అమ్మిర్రా?
యాభై కిలోల దాకా అమ్మినాం.
యాభై కిలోల పచ్చిమిర్చి అమ్మిర్రు ఈ ప్లేస్లో పెట్టిన మిరపకాయలు.
యాభై కిలోలు. ఇగో ఈ కాయనైతే ఇలా ఉంటుంది.
మస్తు మంచిగా ఉంటుంది కాయ, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది.
చాలా అంటే
ఇట్లా కర్రీలో ఈ మిర్చి వేసినాము అని అంటే ఆ కర్రీ స్మెల్లే మస్తు అద్భుతంగా వస్తుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉన్నది కాయ. షేర్
Okay, bye friends. SunithaFamilyVlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?